భారీ వర్షాలు తెచ్చిన కష్టం. భారీ వర్షాలు కాస్త తగ్గినా వరద ప్రభావంతో దెబ్బతిన్న ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలో కలిచివేసే దృశ్యాలు దర్శనమిస్తున్నాయి. ఇల్లు మునిగిపోయి లోపలి సామాగ్రి తడిచిపోవడంతో వాటిని ఆరబెట్టుకుంటున్నారు. చిన్నారులు వరద నీటితో తడిసిపోయి తమ పుస్తకాలను సరిచేసుకుంటున్నారు. తల్లులు తల్లులు తమ పసిబిడ్డలను ఇంటి ముందు ఊయలగట్టి ఊపుతున్నారు. మరికొందరు తమ సర్టిఫికెట్లు పాడైపోయాయని బోరుమంటున్నారు. ఇక చూడండి, పేదోడి కష్టం వరద పాలైపోయింది. మున్నేరు వరదతో ఖమ్మం ప్రజలు కట్టుబట్టలతో రోడ్న పడ్డారు. టీవీలు, ఫ్రిడ్జ్లు, బియ్యం, పప్పులు, నిత్యావసర వస్తువులు ఇలా కష్టపడి సంపాదించిన సొమ్మంతా వరద పాలైపోయింది. సైకిలు, బైకులు, సైకిళ్ళు కొట్టుకపోయినాయి. కాలనీలోకి, ఇళ్లలోకి నీళ్లు బురద ఏరినాయి. పునరావాస కేంద్రాల నుంచి ఇళ్లకు వెళ్లి బాధితులు కన్నీరు మున్నీరు పెట్టుకుంటున్నారు. ప్రభుత్వం కుటుంబానికి పదివేల చొప్పున నష్టపరిహారం ప్రకటించగా దాన్ని పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. నిన్న మన ముఖ్యమంత్రి గారు పోయి ఇటు ఊపుకుంటా మీకు పదివేలు ఇస్తాం పదివేలు ఇస్తాం అని చెప్తున్నాడు. చెప్తుంటే వీళ్ళు వాళ్ళు ఏ విధంగా అది చేసిరో చూడండి, అది కూడా చూపిస్తాం మీకు. ఈయన పదివేలు ప్రకటిస్తుంటే జనం ఏ విధంగా తిరగబడ్డారో ఒక్కసారి చూడండి.
ప్రతి కుటుంబాన్ని గుర్తించి ఒక పదివేల రూపాయలు ఎంబడే వాళ్ళకు.
ఇగో దేనికి సార్ పదివేలు అని అడుగుతురు. ఆయన వచ్చి ఆడ మైకులో నిలబడి మాట్లాడుతుంటే పదివేలు ఇస్తామని చెప్తుంటే ప్రజలు ఈ విధంగా తిరగబడుతున్నారు. దేనికి సార్ పదివేలు, ఎందుకు ఇస్తావు పదివేలు, దేనికో ఏం చేసుకోవాలి ఆ పదివేలతో అని చెప్పేసి మాట్లాడుతారు. ఇంకా చాలా మాట్లాడు చూడండి.
బాధలు చెప్పడానికి అసలు ఉంటుందా? బాధలు చెప్పడానికి దేనికి వచ్చిండు?
ఆ, మీ బాధలు వినడానికి.
దేనికి వచ్చిండు? వినటానికేగా, వినడానికేగా.
ఆ,
మరి ఎందుకు వచ్చిండు? వచ్చి ఇట్లా హాయ్ అని చెప్పడానికి వచ్చిండా?
ఆయన చెప్పుకుంటూ వెళ్తుండా?
అంతేగా.
ఆ,
అసలు ఆగుతుండా? ఆగు ఆగు అన్నాను, ఆగుతుండా?
ఆ.
ఆగట్లేదు.
మూడు మూడు రోజుల నుంచి నిద్ర లేకుండా మీకోసం కష్టపడుతున్నట.
నిజం, మేము ఇంత ఇగో పచ్చి బట్టలు.
ఆయన కూడా మీకోసం కష్టపడుతున్నాడు కదా.
ఆ ఏది ఏ కష్టం ఇదేనా? హాయ్ అని చెప్పడమా?
ఆ.
హాయ్ అని చెప్పడమా?
ఆయన చెప్పుకుంటూ వెళ్ళిపోయిండా?
ఇక అంతేగా.
ఉమ్.
నిలబడి మాట్లాడు, హాయ్ ఆగండి ఆగండి అన్నా కానీ ఆగేది లేదు. మరి వీళ్ళు తిన్నారా, ఉంటున్నారా, వర్షంలో తడుస్తున్నారు. ఆ ఏ ఎవరిస్తున్నారండి?
ఎట్లా మీకు మీకు ఫుడ్ మూడు రోజుల నుంచి ఎట్లా ఉంది? ఆ, ప్రభుత్వం ఇస్తలేదా?
ఎవరిస్తున్నారు? ఏది ఏది వాటర్?
ఆ, కనీసం వాటర్ అన్న
ఇగో ఆయన కేడ దోవలు కుడితే బీచింగ్ ఇప్పుడు వేసారు పొద్దున్న నుంచి.
ఇప్పుడు ఏది సీఎం వస్తుండని
ఇప్పుడు ఆయన వచ్చే ముందర వద్దన్నని, ఎందుకంటే మేము చచ్చినా పర్వాలేదు, ఆయన సేఫ్ ఉండాలి.
ఆయన కేడు దోమలు కుడతాయని బ్లీచింగ్ పౌడరు ఆయన వచ్చే ముంగలు వేసినట్ట. ఎవరు? ముఖ్యమంత్రి గారు. ఇట్లా ఉంది పాలనా యంత్రాంగము, ముఖ్యమంత్రి గారి పనితీరు. ఇంకా ఆయన చెప్పుకుంటాడు ప్రెస్ మీట్లో, నా క్యాబినెట్ అద్భుతంగా పనిచేస్తుంది, చాలా అద్భుతంగా పనిచేస్తుంది అని చెప్తున్నాడు. ఏడంగా పనిచేస్తుంది ఆ క్యాబినెట్? మొత్తం స్లీపింగ్ స్లీపింగ్ మోడ్.
ఆహా.
ఆయన సేఫ్ ఉండాలి, దోమలు కుట్టొద్దు, జ్వరం రావద్దు, ఏది రావద్దు, హాస్పిటల్ పాలు కావద్దు.
ఆయనకు దోమలు కుట్టొద్దు, రావద్దు, ఏది
ఆయన ఏసీలు వేసుకుని ఏసీలలో పండుకుంటాడు, మేమేం దోమలలో పడుకోవాలి.
చూడండి, ప్రజలని తక్కువ అంచనా వేయొద్దు.
గారు వస్తే సీఎం సీఎం గారు వస్తే ఏం చూడాలి?
ఒక్క ఒక్క నిమిషం, ఒక్క ఆ, మీ అవును.
జన జనాభా చూడాలి, మనుషులు చూడాలి. కార్లోనే నేను ఒక్క ఊపు ఊపినంటే ఓట్లప్పుడు ఇట్టునే ఊపిండు ఆయన. ఓట్లు వేసినవా?
ఆ.
ఈడ జీరో పరిస్థితి ఏమి లేదు. ఏమ్మా ఎట్టుంది సిచ్యువేషన్ అయినా అడగాల?
ఆ.
అమ్మ ఎట్లా చూసుకుంటూ అడుక్కుంటూ వెళ్ళాలి.
అడగాలా?
దిగలేదా?
ఇట్లా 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 అనుకుంటూ వెళ్ళిపోతే మా బాధ ఎవరికి చెప్పుకోవాలి?
అసలు అది కూడా లేదు.
వాటర్ బాటిల్ లేవు, రెండు రోజులు అవుతుంది.
ఎవరు చెప్పాలండి మా బాధ? బండి మీద చెప్తే అయిపోద్దా?
కట్టు బట్టల మీద బట్టలు అన్ని తడిసినాయి, అన్ని ఎక్కడ ఎక్కడ ఆగం అయిపోయి ఉన్నాయి.
ఆ.
అసలు బట్టలు కూడా లేనే లేవు.
కనీసం మీ బాధ చెప్పుకుందామని ఆగల.
అసలు ఏమీ లేదు.
ఆ.
ఈ బాబు నిన్న అక్కడ కొట్టుకొని పోయాడు. బాబుని బతికించాను నిన్న. ఈ బాబు ఇలా మేము ఫ్యామిలీ మొత్తం ఏడ్చేటోళ్ళం.
అంటే కొట్ కొట్టుకుపోయిందా?
ఆ వాటర్ రౌండ్ దా కొట్టుకుపోయారండి.
అవునా?
ఆ అంటే
ఆ.
కనీసం దిగి
సీఎం గారు మీరు గద్దెక్కారు కరెక్టే, బొక్కల గడ్డలు ఎప్పుడు రాని సిచ్యువేషన్ వచ్చింది.
ఆ. ఆ.
మీరు సీఎం గా ఇంటింటికి వెళ్ళి ఏం జరిగిందని దిగి ఇక్కడ వెళ్ళండి, గల్లీ వరకు వెళ్ళండి.
ఆ.
మీరు రోడ్డు మీద స్టేజ్ మీద ఎక్కిన గ్రేడ్ కాదు, గల్లీకి.
ఆ.
ఇట్లా ఉంటుంది ప్రజలతో పెట్టుకుంటే. రేవంత్ రెడ్డి అర్థమవుతుందా? నువ్వు ఊపుకుంటా పోయినంత మాత్రాన అది కాదు. ఇంకా చూడండి, ఇగో ఇంకా ఇంకా చాలా మాట్లాడతాడు ఆయన. ఏమంటాడు? బీఆర్ఎస్ వాళ్ళు కేంద్రాన్ని నిధులు అడగాలంట. మరి నువ్వేం చేస్తావు కాక? అన్నీ వాళ్ళు అడిగితే నువ్వేం చేస్తావే? నువ్వు చేతిలో గడ్డి వీక్తావు, ఏం చేస్తావు చెప్పు? ఇక చూడు, ఖమ్మంలో సీఎంకు నిరసన సెగ, వాహనాన్ని అడ్డుకున్న బాధితులు, అరెస్టు చేసిన పోలీసులు నిద్ర లేదంటూ దొంగ మాటలు, కరకట్ట నిర్మిస్తానని మోసం చేశారు, డిప్యూటీ సీఎం పైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిరంట. ఇక చూడు, ఖమ్మం పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డికి నిరసన సెగ తగిలింది. బాధిత వరద బాధితులు సీఎం వాహనాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయగా వారిని పోలీసులు తోసేసిర్రు. C M Revanth Reddy down down అంటూ ఖమ్మం కాలువ ఒడ్డున వరద బాధితులు ధర్నాకు దిగారు. ప్రజలు తిరగబడడాన్ని ముందుగానే తిరగబడుతూ ముందుగానే అనుమానం రావడంతో స్పెషల్ పార్టీ పోలీసులు భారీగా మోహరించారు తెలుస్తోంది. సీఎంను ప్రజలు అడ్డుకునే ప్రయత్నం చేస్తుండగా వారిని పోలీసులు నివారించడంతో అక్కడ ఉద్ధృత వాతావరణము నెలకొన్నది. వాళ్ళ మీద లాఠీ చార్జీలు కూడా చేసిర్రు. ఇక చూడు, పరామర్శకు పోయినవా పోయి రోడ్డు షోలా, ఎన్నికల ప్రచారానికి వచ్చాడా, బాధలు తెలుసుకోవడానికి వచ్చాడా, ఆగలే మాతో మాట్లాడలే, వరద ముంపు బాధితుల ఆగ్రహం, సీఎం తీరుపైన ఖమ్మం ప్రజల ఆగ్రహం. ఇట్లా ఉంటుంది అనమాట. పోయిండు ఇట్లా సినిమా హీరో ఊపినట్టు ఎన్నికల్లో ప్రచారం కోసం పోయి ఊపినట్టు ఊపిండు. పోయి నడుచుకుంటూ పోవాలి. ఈయనకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు పక్క రాష్ట్రంలో దిగి నడుచుకుంటూ పోతలేడు. గతంలో కేసీఆర్ మొన్న రైతుల దగ్గరికి నడుచుకుంటూ పోయి పొలాలకు ఆడుకోలే. ఓ అమ్మ ఈయన మొత్తం కాలనీలో కూడా ఇట్లా పెట్టి ఊపుకుంటూ ఊపుకుంటూ పోతా ఉన్నాడు. బీఆర్ఎస్ వాళ్ళు కేంద్రాన్ని నిధులు అడగాలి.
కల్వకుంట్ల కుటుంబం వరద సాయం చేయాలి. నిద్ర లేకుండా పని చేస్తున్నా ఖమ్మం మంత్రులు అద్భుతంగా పనిచేస్తున్నారు, వాళ్ళపై విమర్శలు చేయొద్దు. అవు అంత అద్భుతంగా పనిచేస్తున్నారో ఖమ్మం ప్రజలే చెప్తున్నారు. ఖమ్మం మంత్రులు నువ్వు నిద్ర లేకుండా ఎంత అద్భుతంగా పనిచేస్తున్నావో ఖమ్మం ప్రజలే చెప్తున్నారు. తుప్ప తుప్ప ఊస్తున్నారు, సిగ్గొస్తలేదు ఇంకా కూడా. మళ్ళీ ఇంకా ఇంకా మళ్ళీ ఇంకా ఎందుకు అబద్ధం ముచ్చట్లు చెప్తున్నావు? కల్వకుంట్ల ఫ్యామిలీ నష్టపరిహారం ఇవ్వాలంట. నువ్వు వెళ్తున్నావా రాజ్యానికి? కేసీఆర్ వెళ్తుండా? నీ చేతగాని పక్కన పెట్టి పో మరి, వాళ్ళే వచ్చెక్కి వాళ్ళే ఇస్తారు పరిహారం. నీకు చేతకాదని పక్కన పెట్టిపో, రిజైన్ చేసిపో, నీ గుంపునంతా తీసుకొని పో మరి. ఖమ్మం మంత్రులతో ఉత్తమ్ పోటీ పడుతున్నాడు. దేనికి దేనికి పోటీ పడుతున్నారు? తప్పించుకోవడానికా? పన్ను నుంచి తప్పించుకోవడానికా? తక్షణ చర్యలతో నష్టాన్ని తగ్గించాం, వరద బాధితులకు పదివేలు ఇస్తాం, చనిపోయిన కుటుంబాలకు ఐదు లక్షలు ఇస్తాం, నష్టపరిహారం చెల్లించడానికి మోడీని ఆహ్వానించాం. సూర్యాపేట ఖమ్మంలో సీఎం రేవంత్. ఇట్లా బీఆర్ఎస్ వాళ్ళు నిధులు తేవాలంట. ఈయనేమో మంచిగా మరి ఈయనేం చేస్తాడు బీఆర్ఎస్ వాళ్ళు నిధులు తెస్తే? నిన్న నిద్రపోయినవా రేవంత్? మంత్రులంతా ఎక్కడికి పోయారు? వరదల్లో కొట్టుకుపోతారని రాలేదా? మీరు తిరగడానికి హెలికాప్టర్లు దొరుకుతాయి, ప్రజల ప్రాణాలు కాపాడేందుకు దొరకలేదా? హైదరాబాద్లో వరద వందల హెలికాప్టర్లు ఉన్నాయి, ఎలాంటి పరిస్థితిలో ఉన్న ఆర్మీ హెలికాప్టర్లు వచ్చేవి. వర్షం పడితే మీ బాధ్యత కాదనుకుంటారా? పాలన రాకపోతే మిమ్మల్ని మమ్మల్ని అడగండి. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఫైర్ అయ్యిండు.